కామన్గా మేము న్యూరో ప్రాక్టీస్లో చూసేటటువంటి మానసిక వ్యాధుల్లో డిప్రెషన్ అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. దీంట్లో ఏంటంటే మైల్డ్, మోడరేటు, సివియర్ అని మూడు రకాలు ఉంటాయి. ఎక్కువగా చూసేది మోడరేటు డిప్రెషన్, కొంత తక్కువగా చూసేది మైల్డ్ డిప్రెషను, బాగా రేర్గా చూసేది అక్యూట్ సివియర్ డిప్రెషన్ అనేది రేర్గా చూస్తాం. దీని యొక్క లక్షణాలు ఏంటంటే, డిప్రెషన్ యొక్క లక్షణాలు వచ్చేసేసి మనిషికి ఇంట్రెస్ట్ తగ్గిపోవటం, ఏ పని చేయాలి అనిపించకపోవటం, వేరే వాళ్ళతో మాట్లాడకూడదు అనిపించుకోవటం, ఒక్కర్లే వెళ్ళి రూమ్లో కూర్చోవటం, న్యూస్ మీద ఇంట్రెస్ట్ లేకపోవటం, పని మీద ఇంట్రెస్ట్ లేకపోవటం అనేది డిప్రెషన్ లక్షణం. బాగా తీవ్రంగా ఉన్నటువంటి డిప్రెషన్లో సూసైడల్ ఐడియాస్ వస్తాయి, చనిపోవాలని చెప్పేవి. ఇవి కామన్గా చూస్తూ ఉంటాం అన్నమాట. ముందు బయటికి రావాలంటే దానికి గల కారణాలను ఫస్ట్ కనిపెట్టాలి. ట్రీటబుల్ కండిషన్స్ కొన్ని ఉంటాయి, థైరాయిడ్ అని, vitamin B12 deficiency, vitamin D deficiency అనేవి. వీటిని ముందు ఐడెంటిఫై చేయగలగాలి. తర్వాత దీనికి మానసిక ఒత్తిడి నుంచి బయటికి తీసుకురావాలని అంటే ఎక్కువగా మనం వ్యాయామం చేయటమే కరెక్ట్ ట్రీట్మెంటు. అలాగే మనకి ఏదైతే ప్రాబ్లం అనుకుంటున్నామో ఆ ప్రాబ్లం నుంచి బయటకు వచ్చేయాలి మనం. దానికి సంబంధించినటువంటి ప్లాన్స్, మంచి ప్లాన్స్ వేసుకుని దాని నుంచి బయటకు రావాలి. అలాగే యోగా, మెడిటేషన్ అనేవి కూడా ఈ మానసిక ఒత్తిడిని తగ్గించేటటువంటి కొన్ని మెదడు వ్యాయామాలు అన్నమాట ఇవి. సో వీటిని పాటిస్తే, అలాగే వీటితో పాటు మందులు కూడా వాడుకుంటూ ఉంటే చాలా వరకు ఇది కంట్రోల్ అవుతుంది.